దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. యెహోషువ మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకున్నటువంటి పరిస్థితుల వలన, మీకున్న ఆర్థిక సమస్యల వలన ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండి దిగులు పడుతూ బాధపడుతూ భవిష్యత్తును గూర్చిన చింత మీలో ఉందా? ప్రభువారు చెప్తున్నారు, దిగులు పడకుము, జడియకుము అని. ఈ మాట స్వయంగా తానే చెప్తూ ఉన్నారు. మనం మన జీవితాల్లో మనకు ఎదురయ్యే కష్టాలు, నష్టాల గురించి తలుచుకుని బాధపడుతూ ఉంటాం. వాటిని ఏ విధంగా అధిగమించాలి, వాటిని ఏ విధంగా మన నుంచి తొలగించుకోవాలి అని. కానీ చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, మనల్ని సృష్టించిన సృష్టికర్త మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీర్చగలడు అని. కానీ ఆ సందర్భంలో ఒత్తిడికి లోనై రకరకాల నిర్ణయాలు తీసుకుని చెడు మార్గాల గుండా వెళ్ళి తమ జీవితాన్ని అంతం చేసుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, దేవుడు మీరు సహింపగలిగినంత మట్టుకు మాత్రమే మిమ్మల్ని శోధింపనిస్తాడు. నిరీక్షణ కలిగి ఎవరైతే ఆయన కోసం ఎదురు చూస్తారో వారిని దేవుడు కనికరిస్తాడు. మనం మన యొక్క ప్రవక్తల గురించి పరిశీలించినట్లయితే దావీదుని తన సొంత మామ ఎన్నో మార్లు చంపాలని చూశాడు. అతని నుంచి పారిపోయి రకరకాల ప్రదేశాల్లో దాక్కున్నాడు. అయినా సరే దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. అనుక్షణం అతనికి తోడుగా ఉండి రక్షించాడు. అలాగే బైబిల్ గ్రంథంలో రోషం కలిగిన ప్రవక్త ఏలియా గారు. ఏలియా గారు ఎన్నో విషయాల్లో ధైర్యంగా ఉన్నారు. దేవుని విషయంలో ఎంతో రోషం కలిగి ఉన్నారు. మనం మన యొక్క ప్రవక్తల గురించి తెలుసుకున్నప్పుడు వారి మాదిరిని మనం అనుసరించాలి. యోసేపు పవిత్రతని కాపాడుకున్నాడు. మోషే తన ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం విని విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. మనం కూడా అదే మాదిరిని అవలంబించాలి. మోషేలో ఉన్న నమ్మకత్వాన్ని నీవు కూడా అవలంబించాలి. మోషే ఉన్నట్టుగా తన ఇల్లంతటిలో దేవుడు నమ్మకస్తుడని మోషే గురించి సాక్ష్యం ఇచ్చాడు. అటువంటి సాక్ష్యాన్ని నీవు కూడా పొందుకోవాలి. అలాగే యోసేపు తన యజమానురాలు పాపం చేయమని కోరిన అక్కడి నుండి పారిపోయాడు. అటువంటి సాక్ష్యాన్ని నీవు కూడా కలిగి ఉండాలి. మన ప్రవక్తలు అనుసరించిన విధానాల్ని మనం కూడా అనుసరించాలి.
వారి పాప జీవితాన్ని ఏ విధంగా జయించారో మనం కూడా అదే విధంగా జయించాలి. మనం వారిని, వారు చేసిన మంచి పనుల్ని తలంచుకుని విడిచిపెట్టేవారుగా కాదు, వాటిని అవలంబించి వారి యొక్క మాదిరిని కొనసాగించేవారిగా మనం అందరం ఉండాలి. అటువంటి ధన్యతని మనం అందరం సంపాదించుకోవాలి. వారికి కూడా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ప్రాణాపాయ పరిస్థితులు ఎదురైనాయి. కానీ ప్రభువు వారిని విడిచిపెట్టలేదు. అప్పుడు వారిని రక్షించిన ప్రభువే ఇప్పుడు నిన్ను కూడా రక్షించబోతున్నాడు. అప్పుడు వారు ఎవరినైతే నమ్మారో, స్తుతించారో, ఇప్పుడు మనం అదే దేవుణ్ణి నమ్మి స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. మరి వారికి జవాబిచ్చిన దేవుడు మరి నీకు నాకు ఎందుకు ఇవ్వడు? ఇప్పుడే నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థించు. నీకున్న సమస్యలన్నింటినీ కూడా దూరం చేసి నిన్ను తన బిడ్డగా స్వీకరించి నీకు సంపూర్ణమైన నెమ్మదిని దేవుడు ప్రసాదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏ లోకంలో మేము బ్రతుకుతూ ఉన్నాం ప్రభా, మాకున్న సమస్యలను బట్టి కృంగిపోతూ ఉన్నారు, ఇబ్బందులను బట్టి, ఇరుకులను బట్టి ఏం చేయాలో తెలియక రకరకాల వంకరమైన మార్గాల్లో చాలామంది బిడ్డలు తప్పిపోతూ ఉన్నారు నాయన. మీరే నిజమైన దేవుడు, మీరే సత్యమైన దేవుడు అని వారు తెలుసుకొని మీ యందు ఆనందించి, మీ యందు సంతోషించి వారికి ఉన్న సమస్యలకి సమాధానాన్ని పొందుకునే ధన్యతని మీ బిడ్డలందరికీ దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఏ లోకంలో వారు ఎదుర్కొంటున్న సకల విధమైన సమస్యలన్నింటినీ కూడా మీరే తీర్చండి. నెమ్మది కలిగి మీ సన్నిధిలో మోకరించి ప్రార్థించి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి. బిడ్డలకి గొప్ప సాక్ష్యాన్ని అనుగ్రహించండి ప్రభా. మీ దీవెనలతో నింపండి ప్రభా. ఎంతమంది వ్యాపారంలో అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారు, చక్కటి వ్యాపార అభివృద్ధిని దయచేయండి. ఉద్యోగం లేక బాధపడుతూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రతి ప్రయత్నంలోనూ విజయం దయచేయండి ప్రభా. ఎంతోమంది గృహం కట్టుకోవాలని ఆశపడుతూ ఉన్నారు, చక్కటి గృహాలను వారికి అనుగ్రహించండి. మీ సెలవు అయితే చాలు నాయన, మీ ఆలోచనలో ఒక్క క్షణం మేము ఉన్నా చాలు తండ్రి, మేము దీవించబడతాం. అట్టి ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్ని ప్రార్థన ఆలకించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.